వంకాయ స్ప్రింగ్ ఆనియన్ కర్రీ కావాల్సిన పదార్థాలు: పొడుగు వంకాయలకు 4, టమోటా ముక్కలు 1 కప్పు, స్ప్రింగ్ ఆనియన్ తరుగు అరకప్పు, పచ్చిమిర్చి ముక్కలు ఒక 4, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ఆవాలు అర చెంచా, జీలకర్ర అర చెంచా, ధనియాల పొడి అర చెంచా, శనగపప్పు 2 చెంచాలు, అల్లం తరుగు అర చెంచా, వెల్లుల్లి తరుగు 1 చెంచా, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె 3 చెంచాలు, కారం పావు చెంచా. వంకాయ స్ప్రింగ్ ఆనియన్ కర్రీ తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి తరుగు, అల్లం తరుగు, వంకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత టమోటా ముక్కలు, ఉల్లికాడ తరుగు, కారం వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. చివరగా ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మని వంకాయ స్ప్రింగ్ ఆనియన్ కర్రీ తయారవుతుంది.